హలో నమస్తే, welcome back to our channel All In One SUMI SUMALATHA. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. పనసాకు ఇడ్లీ షేర్ చేయబోతున్నాను అండి. పనసాకులని నీట్గా వాష్ చేసుకుని ఇలా కోన్ షేప్లో తిప్పుకుని మనం ఒక చిన్న చీపురు పుల్ల ఉంటుంది కదండి, అది శుభ్రంగా కొత్తగా ఉన్న చీపురు పుల్ల తీసుకున్నానండి. వాష్ చేసుకుని చిన్నగా కట్ చేసుకుని ఇలా కోన్ షేప్లో రెడీ చేసుకోవాలండి. ఇలా కోన్ షేప్లో రెడీ చేసుకుంటే కనుక గ్లాసుల్లోనే వేయాలి, ఎందుకంటే కోన్ షేప్ మనకి నిలబడదు కాబట్టి గ్లాసులో పెట్టి పిండి వేసుకోవడమేనమాట. నాలుగు ఆకులు కలిపి మనం బుట్టలాగా చేసుకున్నాము అంటే మనం ఇడ్లీ పాత్ర ఇడ్లీ స్టాండ్లోనే డైరెక్ట్గా పెట్టేయచ్చు అనమాట. ఇంకా గ్లాస్ అవసరం లేదు. నేనైతే అవి కొన్ని ఇవి కొన్ని వేసానండి. అన్నీ బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. కానీ కొద్ది ఓపిక వేసుకోవాలండి. చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నానండి. ఇవి ఎలా ఉంటుందో టేస్ట్ అని చూద్దాము అని నేను ట్రై చేస్తున్నాను. అందుకే నా ఛానల్లో షేర్ చేయాలని, మీ అందరితో పంచుకోవాలని ఇలా నేను ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇలా పెట్టుకోవడమే అనమాట. కొద్ది కొద్దిగా పిండి వేసుకుని ఈ కోన్స్లో కొద్ది కొద్దిగా పిండి వేసుకుని ఇంకా ఇడ్లీ స్టాండ్, లాస్ట్ ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదండి, అది దాని మీద పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోయిందండి. ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు, ఈజీగా త్వరగా కుక్ అయిపోయాయి. ఒకవేళ పసర వాసన అలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అసలు అట్లా ఏమీ లేదండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మనకి ఇప్పుడు కవర్లో పెట్టిస్తున్నారు, కానీ అప్పుడు ఆకుల్లో పెట్టించేవాళ్ళు. మీకు అందరికీ గుర్తుందో లేదో, టిఫిన్స్ ఏమన్నా హోటల్స్లో ఆ స్మెల్ వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నేను దీనికి పల్లీ చట్నీ చేశానండి. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching. Bye bye.